Janavari పదమూడవ తారీఖు రోజున pournami రానుంది. అలానే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి pournami కనుక ఈ pournami రోజున కేవలం ఒకే ఒక్క nimmakayatho ఈ పరిహారం చేయండి, కోట్లు దోసుకు వస్తాయి. అంతేకాదు కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలానే మన చుట్టూ ఉండే నెగిటివిటీ, దృష్టి దోషం వంటివి తొలగిపోతాయి. నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైనటువంటిది. నిమ్మకాయతో చేసే పరిహారాలు దరిద్రాన్ని తొలగిస్తాయి. నిమ్మకాయ మన చుట్టూ ఉండే నెగిటివిటీని చాలా సులువుగా తొలగించేటటువంటిది. అలానే నిమ్మకాయ శక్తి దేవతలకి, గ్రామ దేవతలకి చాలా ఇష్టం. నిమ్మకాయ అనేది మనం ఎక్కువగా దృష్టి తీయటానికి వాడుతూ ఉంటాము. అంతేకాదు నిమ్మకాయలో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. మన శరీరానికి మేలు చేసేటటువంటి లక్షణాలు నిమ్మకాయలో ఉన్నాయి. మన శరీరానికి సి విటమిన్ చాలా అవసరం. ఈ సి విటమిన్ అనేది నిమ్మకాయలో పుష్కలంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రతినిత్యము కూడా ఉదయం నిద్ర లేవగానే వేడి నీటిలో అంటే గోరువెచ్చని నీటిలో నిమ్మరసం పిండుకొని తాగితే గనక మనకు శరీరంలో ఉన్న వేస్టేజ్, వేస్ట్ ఫ్యాట్ మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది అని మనకు అంటే శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా మనకి ఎంతగానో ఉపయోగపడేటటువంటిది నిమ్మకాయ. ఈ నిమ్మకాయ అనేది నెగిటివిటీని క్షణాలలో తొలగిస్తుంది. నెగిటివ్ ఎనర్జీని ఇట్టే లాగేసుకునే శక్తి నిమ్మకాయకి ఉంటుంది కనుక మర్చిపోకుండా pournami రోజున ఈ పరిహారం చేయటం వల్ల, అది కూడా సంక్రాంతి కంటే ముందు వస్తుంది. సంక్రాంతి కంటే ముందు వచ్చే pournami కనుక ఈ pournami రోజున మర్చిపోకుండా ఒకే ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ధనవంతులవుతారు. దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ఇక మన జీవితం అనేది పూర్తిగా మారిపోయి అదృష్టం కలిసి వస్తుంది. నిమ్మకాయ అత్యంత శక్తివంతమైనటువంటిది. నిమ్మకాయతో చేసే ప్రతి పరిహారం కూడా మన పాపాలను తొలగిస్తుంది. అంటే మనం తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు చేయటం వల్లే మనకు అంటే శని భగవానుడు పట్టి పీడిస్తూ ఉంటాడు. దానితో పాటు నెగిటివ్ శక్తులు కూడా మనల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. అందువల్ల మనం జీవితంలో పైకి ఎదగలేము, ఏది సాధించలేము కూడా. అంతేకాదు మనం ఏదైనా సాధించాలి అన్నా కూడా దైవశక్తి అనుగ్రహం ఉండాలి. దైవశక్తి అనుగ్రహం ఉండాలి అంటే ముందు దుష్టశక్తుల యొక్క చెడు దుష్ప్రభావాలు తొలగిపోవాలి. మరి ఈ దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావం తొలగిపోయి దైవశక్తి అనుగ్రహం అనేది లభించాలి అంటే ఖచ్చితంగా pournami రోజుల్లో కొన్ని పరిహారాలు చేయాలి, కొన్ని నియమాలు పాటించాలి. pournami రోజున నిమ్మకాయతో చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా సంపదను పెంచుతాయి, మన చుట్టూ ఉండే నెగిటివిటీని తొలగిస్తాయి. అంతేకాదు pournami రోజున ఈ పరిహారం చేయటం వల్ల దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. pournami అంటేనే మన హిందూ శాస్త్రాల ప్రకారం చాలా ప్రత్యేకమైనటువంటిది. అందులో ఈ pournami సోమవారంతో కలిసి వస్తుంది కనుక ఈ సోమవారంతో కలిసి వచ్చిన pournami రోజున చేసే పరి పరిహారాలు మరింత ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. ఎందుకంటే హిందూ శాస్త్రాల ప్రకారం ఒక్కొక్క వారాన్ని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినవి. అందులో సోమవారాన్ని పరమశివునికి అంకితం ఇవ్వబడినవి. పరమేశ్వరుడు అంటే ముక్కంటి ఈశ్వరుడు, బోలాశంకరుడు అని ఇలా మనం రకరకాలుగా పిలుస్తూ ఉంటాము. శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అంటాము. అలాంటి ఈశ్వరునికి pournami అంటే చాలా ఇష్టం. కనుక pournami రోజుల్లో పరమేశ్వరుణ్ణి పూజిస్తే గనక ఖచ్చితంగా కోటి పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో పాటు మనం కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా pournami రోజుల్లో ఎవరైతే అంటే నదీ స్నానం ఆచరిస్తారో, నది అంటే గోదావరి పారే నీటిలో స్నానం ఆచరిస్తారో వారి పాపాలు కూడా అలానే పారే నీటిలో కొట్టుకుపోతాయని, అప్పుల సమస్యలు తొలగిపోతాయని, అలా స్నానం చేసిన వారికి కోరిన కోరికలు నెరవేరుతాయని, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. మరి అలా ఎవరైతే ఈ pournami రోజున పారే నీటిలో స్నానం చేస్తారో వారికి అదృష్టం కలిసి వస్తుంది, దరిద్రం తొలగిపోతుంది. అలానే మన జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. అయితే మరి ఈ pournami రోజున మనం nimmakayatho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. చాలామంది ఆదివారం రాగానే nimmakayatho దృష్టిని తీయటం కానీ, లేదా నిమ్మకాయను ఇంటి ప్రధాన ద్వారానికి కట్టడం కానీ, నిమ్మకాయతో గుమ్మానికి దృష్టిని తీయటం కానీ, మూడు అంటే రోడ్లు కలిసే దగ్గర నిమ్మకాయను పడవేయటం కానీ, లేదా నూతనంగా వాహనాలు తీసుకున్న, నూతన గృహ ప్రవేశమైన, లేదా ఏదైనా సరే మనం నూతనంగా ఒకటి ప్రారంభిస్తున్నాము అంటే ఖచ్చితంగా నిమ్మకాయతో కొన్ని దృష్టిని తీసివేసి, లేదా నిమ్మకాయను ఎడమకాలితో తొక్కడం కానీ, నిమ్మకాయను ఉత్తర దిక్కున కానీ తూర్పు వైపుకి కానీ విసిరివేయటం కానీ చేస్తూ ఉంటాము. ఇలా మనకు ఎప్పుడైనా పీడకలలు వస్తున్నప్పుడు కూడా నిమ్మకాయను దిండు కింద పెట్టుకొని పడుకుంటూ ఉంటాము. ఇంటికి నెగిటివిటీ తగలకుండా ఉప్పు నీటిలో నిమ్మకాయను వేసి ప్రధాన ద్వారానికి ఎడమ వైపున పెడుతూ ఉంటాము. వ్యాపార స్థలంలో కూడా నిమ్మకాయను పెడుతూ ఉంటాము. లేదా వ్యాపార స్థలంలో నిమ్మకాయతో పాటు మిరపకాయ, ఇంకా కొన్ని వస్తువులు అంటే జీడిగింజ ఇలాంటివి దృష్టి దోషాన్ని అంటే తొలగించేటటువంటి కొన్ని వస్తువులను కూడా వ్యాపార స్థలంలో కడుతూ ఉంటాము. ఇలా నిమ్మకాయను చాలా వాడుతూ ఉంటాము. ముఖ్యంగా ఎందుకంటే నిమ్మకాయ ఎంత ఘోర పిచాచనైనా సరే తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉంటుంది కనుక నిమ్మకాయతో ఇలాంటి పరిహారాలు చేస్తూ ఉంటాము. అలానే pournami రోజున చేసేటటువంటి ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఖచ్చితంగా దరిద్రాన్ని తొలగిస్తుంది. pournami అంటేనే పవిత్రమైనది. pournami రోజుల్లో చంద్రుడికి ఇష్టమైనటువంటి తెలుపు రంగు మల్లెపూలను ప్రధాన ద్వారానికి కట్టిన గోరువెచ్చని పాలల్లో పంచదార కానీ బెల్లాన్ని కానీ వేసి ఆ పాలని pournami కిరణాలు తాకే విధంగా పెట్టి ఆ పాలను తాగటం వల్ల మనకు ఏదైనా గర్భానికి సంబంధించిన దోషాలు తొలగిపోవటం కానీ, కుజ దోషాలు తొలగిపోవటం కానీ, ఏలినాటి శని ప్రభావం తొలగిపోవటం కానీ జరుగుతుంది. ఇలా మనకు pournami రోజుల్లో pournami కిరణాలు తాకే విధంగా పెట్టినటువంటి పాలను తాగటం వల్ల చంద్రుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. లేదా పెరుగులో కొంచెం చక్కెరను వేసి దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఆ పెరుగుని తిన్నా సరే దృష్టి దోషం అనేది తొలగిపోతుంది. దృష్టి దోషం తొలగిపోవటంతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తుంది. కనుక ఇలా pournami రోజుల్లో చేసే కొన్ని పరిహారాలు దరిద్రాన్ని తొలగిస్తాయి. మరి ఈ pournami రోజున నిమ్మకాయతో ఏ పరిహారాన్ని చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక మట్టి పాత్రను తీసుకోండి. మట్టి లేదా రావి లేదా గాజుకు సంబంధించినటువంటి పాత్రలు మాత్రమే ఈ పరిహారానికి ఉపయోగించాలి. ఇవి మాత్రమే మన చుట్టూ ఉండే నెగిటివిటీని తొలగిస్తాయి. కనుక అలా పాత్రను తీసుకున్న తర్వాత ఒక బాగా పండిన నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను పూర్తిగా కుంకుమతో నింపివేయండి. అంటే పూర్తిగా నిమ్మకాయ ఎల్లోగా కనబడకుండా రెడ్డిష్గా కనిపించాలి. అంతగా పూర్తిగా నిమ్మకాయకి కుంకుమను రాయండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయకు తొమ్మిది లవంగాలను గుచ్చండి. అవి కూడా పువ్వుతో ఉండే లవంగాలను గుచ్చండి. లవంగాలు రాహుకి చాలా ఇష్టం. రాహు దోషాలను, రాహుకేతు దోషాలను తొలగిస్తాయి. అలానే అందులో ఒక బౌల్లో ఉప్పుని తీసుకోవాలి. అది కూడా దొడ్డు ఉప్పుని. దొడ్డు ఉప్పుని తీసుకోవటం వల్ల మనకు ఏమంటే దరిద్రం తొలగిపోతుంది. దొడ్డు ఉప్పు చాలా పవిత్రమైనటువంటిది. దొడ్డు ఉప్పు అనేది క్షణాలలో నెగిటివిటీని తొలగిస్తుంది. ఒక్క క్షణంలోనే నెగిటివిటీని లాగేసుకుంటుంది. అంతటి గొప్ప స్థాయిలో ఉంటుంది దొడ్డు ఉప్పు పరిహార ప్రభావం అనేది. దొడ్డు ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం, ధనాన్ని ఆకర్షిస్తుంది. కనుక మర్చిపోకుండా దొడ్డు ఉప్పుని తీసుకొని దొడ్డు ఉప్పు పైన కుంకుమ రాసిన నిమ్మకాయను, కుంకుమ రాసి పువ్వుతో ఉండే లవంగాలను గుచ్చినటువంటి నిమ్మకాయను ఆ బౌల్లో ఉప్పు పైన పెట్టేసి దానిని పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. ఇల్లంతా కూడా మూల మూలన తిరగటం వల్ల మీ ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా సరే వెంటనే ఆకర్షిస్తుంది దొడ్డు ఉప్పు. అలానే నిమ్మకాయ మరియు లవంగాలు. కనుక ఈ ఉప్పు మరియు లవంగాలు పూర్తిగా ఇంట్లో ఉండే దరిద్రాన్ని ఆకర్షించిన తర్వాత దానిని తీసుకొని వెళ్ళి బయట ప్రధాన ద్వారానికి ఎడమ వైపున పెట్టండి. ఇలా అమావాస్య రోజున రాత్రి సమయంలో చేయండి. బయట గుమ్మానికి ఎడమ వైపున పెట్టడం వల్ల రాత్రి సమయంలో ఏవైనా దుష్టశక్తులు ఇంట్లోకి వచ్చేవి ఉంటే రాకుండా అడ్డుకుంటుంది. అలానే ఇంకా ఏమైనా దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే గనక దానిని పూర్తిగా లాగేసుకుంటుంది ఉప్పు నిమ్మకాయ. కనుక అయితే చాలామంది ఇవన్నీ ఉండవు అంటూ ఉంటారు. కానీ ఈ ప్రపంచంలో నెగిటివిటీ ఎంత ఉందో పాజిటివిటీ అంతే ఉంటుంది, పాజిటివిటీ ఎంత ఉందో నెగిటివిటీ అంతే ఉంటుంది, మంచి ఎంత ఉందో చెడు అంతే ఉంటుంది. కనుక దైవాన్ని ఎంతగా నమ్ముతున్నామో దుష్టశక్తులను కూడా నమ్మవలసిందే. కనుక ఖచ్చితంగా మన చుట్టూ మన కంటికి కనిపించని ఎన్నో రకాల దుష్టశక్తులు ఉంటాయి. వాటిని ఉప్పు చాలా ఈజీగా లాగేస్తుంది. ఉప్పు లవణ స్థాయి కలిగి ఉంటుంది. లవణం అనేది మనకు సైన్స్ ప్రకారం కూడా నెగిటివ్ గాలిని ఆకర్షిస్తుంది అని సైన్స్ కూడా నిరూపించింది. కనుక ఉప్పు అనేది చాలా ఇట్లా మనకు శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఆరోగ్యాన్ని మే ఆరోగ్యానికి మేలుని కలిగింపజేస్తుంది ఉప్పు. దొడ్డు ఉప్పుని వేసుకుని స్నానం చేయటం వల్ల శరీరంపై ఉన్న చిన్న చిన్న చెడు బ్యాక్టీరియా తొలగిపోతుంది. అలానే శరీరానికి ఏదైనా అంటే ర్యాషెస్ రావడం కానీ, స్కిన్ ఎలర్జీ కానీ ఇలాంటివి కూడా తొలగిపోతాయి. అలానే నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. ఇలా దొడ్డు ఉప్పు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక మరుసటి రోజు అమావాస్య అంటే pournami అయిన మరుసటి రోజు అంటే మంగళవారం సంక్రాంతి రోజున ఆ ఉప్పు నిమ్మకాయను ఎవరు తొక్కని ప్రదేశంలో వేస్తే గనక ఇక సంవత్సరం అంతా మనకు బాగా కలిసి వస్తుంది. అంతేకాదు చెడు పీడలు కూడా తొలగిపోతాయి, అదృష్టం పడుతుంది. తెలుసుకున్నారు కదా, సోమవారం రోజు అంటే Janavari పదమూడవ తారీఖు సోమవారం pournami రోజున నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.